అన్నయ్య వందనాలు. నా పేరు సిహెచ్ బాలకుమార్, గుంటూరు సిబిటి. మరియు ఈ మధ్య సోషల్ మీడియాలో జరుగుతున్న ఒక విషయం, యేసులో ఉన్న రక్తం మరియమ్మ నుండి వచ్చిందా లేదా పైనుండి వచ్చినదా అని వివరించగలరు. అంటే పైనుంచి రావడం అంటే నాన్న తల్లి గర్భంలో నుంచే కదా వచ్చాడు యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు తల్లి గర్భంలో నుంచి ఆయన ఉద్భవించారు. అంటే మరియమ్మలో నుండి వచ్చారు. అంటే మరియమ్మ రక్తమాంసాలను పంచుకొని ఆయన బయటకు వచ్చారు. మరి పైనుంచి రావటం ఏంటి? రక్తం ఎప్పుడు పైనుంచి రాదు కదా. మనలో ఉన్న రక్తం తల్లి నుంచి తండ్రి నుంచి వస్తుంది. ఎందుకంటే తల్లిదండ్రుల DNA మనలో, మన ఎదుగుదలలో అది తోడ్పడుతూ వారిలోని సుగుణాలను, దుర్గుణాలను, రోగాలను, అలాగే మరి వారిలోని భావజాలాన్ని కూడా రక్తము ద్వారా మనం పొందుతూ ఉంటాం. మరి ఇప్పుడు యేసుప్రభు వారి రక్తం ఎవరి నుంచి వచ్చింది? మరియమ్మ నుంచే వచ్చింది. ఎందుకంటే యోసేపు రక్తం అయితే కలవలేదు. ఎందుకంటే యోసేపు కానీ మరియమ్మ కానీ వీరిరువురు ఏకము కాకమునుపు అన్నాడు. వీరిరువురు ఏకము కాలేదు. మత్తయి సువార్తలో మనం చదువుకుంటే వారు ఏకము కాకమునుపు అనే పదం ఉంటుంది చూడండి, రెండో అధ్యాయంలోన, మొదటి అధ్యాయంలోన ముగింపు భాగంలో మత్తయి సువార్త
మత్తయి సువార్త మొదటి అధ్యాయం 18వ వచనం.
మొదటి అధ్యాయంలో 18వ వచనం, మొదటి అధ్యాయం మత్తయి సువార్త 18వ వచనం.
18. యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా,
యేసుక్రీస్తు యొక్క జనన విధం, ఆయన పుట్టుక ఎలా జరిగింది అంటే, ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడింది.
ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత
ప్రధానం అంటే వారిరువురు భార్యాభర్తలుగా భవిష్యత్తు జీవితాన్ని కొనసాగించడానికి అనుకున్నారు. ప్రదానం చేయబడింది. ఈమె మా అమ్మాయి, ఈయన మా ఇంటికి రావాల్సిన అబ్బాయి అని ప్రదానం చేయబడింది. అలా ప్రదానం చేయబడినప్పుడు ఏం జరిగిందంట?
వారేకము కాక మునుపు
ఏకం కాలేదు. అక్కడ ఆ విషయాన్ని మనం గమనించాలి. అంటే యోసేపు మరియమ్మల మధ్య శారీరక సంబంధం ఏర్పడలేదు. వారిరువురు దేహాలు ఏకం కాలేదు, కలుసుకోలేదు, సంపర్కం జరగలేదు.
ఏ
అంటే ఇప్పుడు యోసేపు రక్తం అందులో ఇంక్లూడ్ అవుతుందా? లేదు. యోసేపులో నుంచి ఉన్న రక్తం ఆమెలో లేదు. కానీ యేసుప్రభువులో ప్రవహించేది మాత్రం మరియమ్మలో నుంచి వచ్చిన రక్తం. మరి మరియమ్మ ఏ గోత్రానికి చెందినది? దావీదు చిగురు, దావీదు గోత్రం.
యూదాగోత్రం అండి. కనుక మనుష్యులలో రక్తాన్ని బట్టి ఆయన యూదాగోత్రంలో జన్మించాడు. మరి యేసుక్రీస్తు వారిలో ఉన్న రక్తము మనుషుల రక్తమే, అదేదో ప్రత్యేకంగా తయారు చేయబడిన రక్తం అంటూ ఏం కాదు. పైనుంచి వచ్చిన రక్తం అంటే ఎలా వస్తుంది పైనుంచి రక్తం అంటే? యేసుక్రీస్తు వారి జన్మ అమ్మ కడుపులో నుంచి జరిగింది. అయితే మరి మరియమ్మ కన్యకగా గర్భవతి కాగలదా అంటే శాస్త్రీయంగా కాగలదు. పురుషుని యొక్క ప్రమేయం లేకుండా, పురుషునితో ఏకం కాకుండా కూడా ఆమె యొక్క కన్యత్వాన్ని పోగొట్టుకోకుండా ప్రపంచంలో ఏ కన్య అయినా గర్భవతి కాగలదు. ఎందుకంటే గర్భవతి కావడానికి కావలసినది శుక్రకణము. శుక్రకణము ఉంటే చాలు. కనుక దానికి పురుషునితో సంభోగం అక్కర్లేదు అని శాస్త్రం కూడా, నేటి ఆధునిక శాస్త్రం ఒప్పుకుంది. బైబిల్లో రాయబడిన కట్టుకథ కాదది. కనుక బైబిల్లో జరిగే సందర్భాలు శాస్త్రీయమైనవి. కనుక యేసుక్రీస్తు వారి పుట్టుక పురుషుని యొక్క ప్రమేయం లేకుండా కన్యగా పరిశుద్ధాత్మ యొక్క శక్తి వలన అద్భుతాలు చేయగలడు. కాబట్టి పరలోకంలోని యేసుక్రీస్తు వారిని ఒక శుక్రకణంగా మార్చి మరియమ్మ కడుపులో ఉన్న అండం, ఆ అండములోనికి ప్రవేశపెట్టాడు. అది పరిశుద్ధాత్మ దేవుని శక్తి కమ్ముకోవడం అంటే అదే. కనుక దేవుడు తన యొక్క సంకల్పం మేరకు కన్యక గర్భవతి కుమారుని కనును అన్న మాట ఆయన ప్రవక్తల నోట పలికించాడు. కనుక ఆ మాట నెరవేర్పు కోసం ఆయన పురుషుని యొక్క ప్రమేయం లేకుండా జన్మించాడు. ఎందుకంటే ఆత్మ పరలోకం నుంచి వచ్చింది. ఆయనకు కావాల్సింది భూమి మీద మానవ దేహం. ఈ మానవ దేహాన్ని ఇచ్చే ఏమండి కర్మాగారం తల్లి గర్భం. కనుక ఆయనకి తల్లి అవసరమైంది, తండ్రి అవసరం లేదు. ఎందుకంటే తండ్రి కాదు కదా కనేది, అంటే దేహాన్ని ఇచ్చేది. దేహాన్ని ఇచ్చేది తండ్రి కాదు కనుక దేహం ఇవ్వగలిగే సామర్థ్యం తల్లికి మాత్రమే ఉంది కనుక ప్రకృతి పరంగా దేవుడు ఎంపిక చేశాడు. ఆమెను కూడా ఎన్నుకునేటప్పుడు ఏదో ఒక కన్యక అయితే పర్వాలేదులే అనుకున్నాడు దేవుడు. స్త్రీలలో అంటాడు చూడండి, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు అంటే చాలామంది స్త్రీలు ఉన్నారు, కానీ అందరూ పవిత్రులా, అందరూ మంచివాళ్ళ, అందరూ సుగుణవంతులా కాదు. ఎందుకంటే చాలామందిలో డిఫరెంట్ డిఫరెంట్ స్వభావాలు, క్యారెక్టర్స్ ఉంటాయి. అంటే బయటికి కనబడరు, కానీ వాళ్ళలో కనిపించని సైకోయిజం ఉంటుంది, సైకిక్ క్యారెక్టర్ అంటారు దాన్ని. అంటే మానసికమైన రుగ్మత. అప్పుడప్పటికే నవ్వటం, అప్పుడప్పటికే కోప్పడ్డం, అప్పుడప్పటికే అలగటం, ఇవన్నీ ఏంటనమాట? మానసిక సంబంధమైన రుగ్మతలు కలిగిన వారు అని అర్థం. అంటే వీళ్ళకి మానసిక సంబంధిత వ్యాధి ఉన్నవారు అని అర్థం. అంటే అప్పటికప్పటికే బాగుంటారు, అప్పుడప్పటికే తేడా కనబడుతుంటుంది వాళ్ళలో. కనుక ఇలాంటి చంచల స్వభావులు, మానసిక రుగ్మతలు కలిగిన వాళ్ళు, శరీర సంబంధమైన రుగ్మతలు కలిగిన వారు. ఎందుకంటే అండి రక్తంలో నుంచి ఏమొస్తాయి? రోగాలు. రోగాలు వస్తాయి, రక్తం నుంచి బుద్ధులు వస్తాయి. ఏమండి, ఇవన్నీ సంక్రమిస్తాయి. కనుక దేవుడు మరియమ్మని ఎంపిక చేసినప్పుడు కూడా ఆమె క్యారెక్టర్ని చూశాడు. అంటే ఆమె నిజంగా గుణవంతురాలా కాదా, సుగుణవంతురాలా కాదా, ఆమె స్వభావం ఎలాంటిది, దైవభక్తి కలిగిందా కాదా, ఇవన్నీ దేవుడు చూశాడండి. అందుకే ఆ మాట అన్నాడు, స్త్రీలలో. లూకాసువార్త చదవండి ఆ మాట, మొదటి అధ్యాయం,
మొదటి అధ్యాయం 42.
లూకాసువార్త మొదటి అధ్యాయం 42 వచనం అండి.
స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు,
స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు తల్లి,
నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును.
నీ గర్భఫలము ఆశీర్వదింపబడుతుంది. అంటే స్త్రీలలో అనే మాట ఎందుకన్నాడు? చాలామంది నేను వెతికానమ్మా, వాళ్ళు కొంతమంది ఆరోగ్యవంతులైతే కొంతమంది గుణవంతులు కారు, కొంతమంది గుణవంతులైతే ఆరోగ్యవంతులు కారు. అంటే సర్వసాధారణంగా రోగాలు వాళ్ళ రక్తంలో ఉంటాయి. అందుకే చూడండి, మన ఏ రోగం బయటపడాలన్నా దేన్ని ఏ పరీక్ష చేస్తారు? రక్త పరీక్ష అంటారు. అంటే రక్తంలో రోగాలు ఉంటాయి. కాబట్టి దేవుడు కూడా ఎంపిక చేసినప్పుడు మరియమ్మను ఊరకనే ఎంపిక చేయలేదు, ఆమెను కనిపెడుతూ ఉన్నాడు. ఎలాంటి స్వభావం కలిగినది? ఆ ఊర్లో కనిపించిన ప్రతి మగవాడితో పలకరింపులు చేసేదా? ఎవరితోనైనా అక్రమ సంబంధాలు పెట్టుకునేదా? ఆ స్త్రీతోని ఈ స్త్రీతోని ముచ్చట్లు చెప్పేదా? లేదా ఒక ఇంటి తగు 10 ఇంట్లకు అంటించేదా? ఇవన్నీ చూస్తాడు. ఇవన్నీ గుణాలే. ఎందుకంటే ఆడవాళ్ళలో దౌర్భాగ్యపు గుణాలు ఇవన్నీ. అంటే మగోళ్ళు మంచోళ్ళని కాదు, మగోళ్ళు కూడా గుణాలు ఉంటాయి. కానీ ఇక్కడ మనం మాట్లాడుకుంటుంది మరియమ్మ కోసం కాబట్టి నేను చెబుతున్నాను. అంటే ఆమెను ఎంపిక చేసినప్పుడు కూడా ఈవిడ మంచి గుణవంతురాలా కాదా, ఈవిడ స్వభావం ఎలాంటిది, ఈమె రక్తంలో రోగాలున్నాయా లేదా? చాలామంది రోగగ్రస్తులైన వారిని అంటగట్టేస్తుంటారండి. ఎందుకంటే ఏమైంది, బయటకు మేకప్ కొట్టేస్తారండి, చక్కగా మంచి చీర కడతారు, పెళ్లి చూపులప్పుడు ఫోటో తీయించుకుంటారు, అవి పంపిస్తారు. ఈరోజు అన్నీ కూడా ఆన్లైనే కదండి. ఆన్లైన్లో ఎలాగైతే మనం భోజనాన్ని బుక్ చేసుకుంటామో అలాగే ఆన్లైన్లోనే మ్యారేజ్ బ్యూరోలు ముఖం చూసేసి స్వభావం అక్కర్లేకుండానే పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు ఈరోజు చాలామంది ఉన్నారు. అదే మ్యారేజ్ సైట్లు.
Shaadi.com లాంటి సైట్లు. మళ్ళీ దాంట్లో కుల ప్రకారంగా, ఎత్తు ప్రకారంగా, రంగు ప్రకారంగా, దేశ ప్రకారంగా, అబ్బాబ్బా ఎన్ని కేటగిరీలు ఉన్నాయి, ఇన్ని రకాల కేటగిరీలు పెట్టి మీరు ఎంపిక చేసుకోండి మీకు నచ్చిన వాళ్ళు. ఈ ఎంపిక అంతా ఎలా జరుగుతుందంటే ఆ మొహం తేటం చూసే, ఆ కలర్ ఫోటోని చూసే. మరి గుణం ఎందులో కనబడుతుంది? రక్త పరీక్ష చేస్తే ఆవిడలో ఉన్న జబ్బులు ఏంటో బయటపడతాయి. ఈవిడ పిచ్చిదా? ఈవిడికైనా బొల్లి వ్యాధి ఉందా? ఏమండి, ఈవిడికైనా రహస్య జబ్బులు ఉన్నాయా? ఈమె రక్తంలో డిఎన్ఏకి సంబంధించి పూర్వీకుల్లోని ఏమైనా జబ్బులు ఉన్నాయా? అందుకే చూడండి, మన పితరుల కాలంలో, మన తాత ముత్తాతల కాలంలో ఒక మాట అనేవాళ్ళు, ఏమండి, ఒక అమ్మాయిని చూడాలంటే అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూడాలట. ఎందుకు చూడాలి? వాళ్ళ స్వభావాలు ఏంటి? వీళ్ళు కుటుంబాలు కట్టేవాళ్ళ, కుటుంబాలు విడగొట్టేసేవాళ్ళ? ఇంత భద్రత తీసుకున్నారు వాళ్ళు. అమ్మాయి క్యారెక్టర్ ఏంటో వాళ్ళు చాలా సునిశ్చితంగా పరిశీలించేవాళ్ళు వాళ్ళు. ఏమంటే ఒక మనిషే తన జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునేటప్పుడు ఎంత పరీక్షిస్తున్నప్పుడు, దేవుడు ఒక లోకరక్షకుడిని పుట్టిస్తున్నప్పుడు ఆ గర్భాన్ని ఏదో ఒకటి ఎంపిక చేసేస్తాడా? అబ్బో! అందుకనే మరియమ్మకి ఆ భాగ్యం దక్కింది అంటే ఆవిడ ఎంత మంచిదో మీరు ఆలోచించండి. చాలా వండర్ఫుల్ క్యారెక్టర్, మంచి స్వభావం, ఎటువంటి దుర్గుణాలు లేనిది, ఎటువంటి తప్పుడు మాటలు మాట్లాడనిది. కనుక ఆమెలో నుంచి యేసుప్రభు వారు పుట్టుకొచ్చారు. మరి యేసుప్రభులో ఉన్న రక్తం ఎవరిలో రక్తం అండి? మరియమ్మలోని రక్తమే. అంటే సర్వసాధారణంగా కొడుకు తల్లినే కదండి పోలుతాడు, సర్వసాధారణంగా కుమారులు తల్లులను పోలుతుంటారు. అంటే యేసుప్రభువులోని అంత మంచి గుణం వచ్చింది అంటే అమ్మలో కూడా ఆ గుణం ఉండబట్టే కదా. మంచిదామె, ఉత్తమురాలు, గుణవంతురాలు. కనుక ఆమెను దేవుడు ఎంపిక చేసి ఈ గర్భం అయితేనే నా కుమారుడు ఆరోగ్యవంతంగా, గుణవంతుడుగా, తప్పులు చేయనివాడుగా, పవిత్రుడుగా వస్తాడు. ఎందుకంటే యేసుక్రీస్తు వారి యొక్క రక్తం ఎలాంటిదని బైబిల్లో రాయబడింది. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం చూడండి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 19వ వచనం చూడండి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 19.
19. అమూల్యమైన రక్తము చేత
ఎలాంటి రక్తం ఏంటండి అది? అమూల్యం, అమూల్యం, అమూల్యమైన రక్తము చేత. అంటే నిర్దోషమును నిష్కలంకమును గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడి తిరి.
నిష్కలంకమును గొర్రెపిల్ల వంటి విమోచింపబడి
కంటే మిమ్మల్ని విడిపించడానికి కూడా దేవుడు ఎలాంటి రక్తాన్ని వాడాడు? ఎలాంటి రక్తాన్ని వాడాడు? ఎవరు ఉత్తమురు, ఉత్తమురాండ్రు?
ఎంపిక చేసేటప్పుడు దేవుడు కూడా మంచి రక్తాన్ని ఎంపిక చేశాడు. ఏ గ్రూపు పక్కన పెట్టండి, గ్రూపును బట్టి గుణం ఉండదు. ఏ గ్రూపులో అయితే మంచోళ్ళండి, బి గ్రూపులో అయితే చెడ్డోళ్ళండి అని అనడానికి లేదు. ఏ గ్రూపుల్లో అయినా దుర్మార్గులు ఉంటారు, అన్ని గ్రూపుల్లో చెడ్డోళ్ళు మంచోళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ గుణవంతులు అనేవాళ్ళు గ్రూపును బట్టి కాకపోయినా వాళ్ళ యొక్క గుణగణాలను బట్టి ఉంటాయి. వాళ్ళు పూర్వీకులు ఎలాంటి వాళ్ళు? పూర్వీకులందరూ కూడా దొంగలు అనుకోండి. అంటే ఏంటి, ఏది కనబడినా అక్కడ ఎవరు లేరు అనుకోండి, టక్కన తీసి జోబులో పెట్టేసే రకం అనుకోండి. ఆ బుద్ధులు, ఆ గుణాలు ఆ పిల్లల్లో ఖచ్చితంగా ఉంటాయి. దొంగ బుద్ధులు అంటారు దాన్ని, అబద్ధాలాడే బుద్ధులు అంటారు దాన్ని, మోసం చేసే బుద్ధులు, ఏమంటే అపరాధాలు మోపే బుద్ధులు, ఇవన్నీ కూడా ఈ బుద్ధులు కూడా రక్తంలో ఉంటుంది. మరి యేసుప్రభు వారి రక్తం ఎలాంటిదట? నిర్దోషము, నిష్కలంకము, గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచించబడ్డారు అంటే ఎంత మంచి రక్తమై ఉండాలి ఆయనది. అంటే ఎంపిక చేసినప్పుడు కూడా తల్లి రక్తం చాలా ప్రత్యేకమైనది. అంటే ఆమె చాలా గుణవంతురాలు, మంచిది కాబట్టే దేవుడు ఎంపిక చేశాడమ్మా. నిన్న మొత్తం అంతా ప్రపంచం అంతా ఎతికితే నువ్వు చాలా మంచిది అనగా కనబడ్డావు తల్లి. అందుకే జగత్ రక్షకుడు నీ గర్భాన పుట్టబోతున్నాడు, నీ గర్భాన్ని నేను ఎంపిక చేశాను కనుక ఇప్పుడు మరి మరియమ్మ రక్తం ఎక్కడి నుంచి వచ్చింది? ఏమండి, మంచి రక్తమేనా? మంచి రక్తమే. ఆడు గుణం ఎలాంటిది? మంచి గుణం. కనుక యేసుక్రీస్తు వారిలో ప్రవహించే రక్తం ఖచ్చితంగా మరియమ్మలోని రక్తం. ఎందుకంటే దేహములో నుంచి, అమ్మ కడుపులో నుంచి బయటికి వచ్చాడు. శాస్త్రీయంగా ఏ గర్భంలో నుంచి బయటికి బిడ్డ వస్తాడో ఆ గర్భాన్ని సంబంధించిన రక్తానికి సంబంధించిన బంధాలు కలిగిన వాడు, గుణాలకు సంబంధించి అలవాట్లకు సంబంధించిన బంధాన్ని కలిగిన వాడుగా కుమారుడు ఉంటాడు. అది కాకుండా మరి యేసుప్రభువులున్న ఆత్మ, శరీరం అమ్మ నుంచి వచ్చింది. మరి ఆత్మగా యేసుప్రభు ఎక్కడి నుంచి వచ్చాడు? ఆయన ముందే పుట్టేశాడు కదా, లోకం పుట్టక మునిపి ఆయన ఉన్నాడు. ఎక్కడున్నాడు ఆయన? పరలోకంలో ఉన్నాడు. పరలోకంలో ఉన్న ఆయన అమ్మ కడుపులో ఆ దేహాన్ని సంతరించుకుంటున్నప్పుడు ఒక పుణ్యాత్ముడు, ఒక పుణ్యమూర్తి నుంచి, మంచి గుణాలు కలిగిన స్త్రీమూర్తి నుంచి ఆ మంచివాడు ఉద్భవించాడు. అంటే ఇద్దరు కలయిక, ఈమె ప్యూర్, ఆయన పరలోకం నుంచి ఆయన ఆత్మ కూడా రావటం కూడా అది పరిశుద్ధమైన ఆత్మ, పవిత్రమైన ఆత్మ, నిర్దోషమైన నిష్కలంకమైన రక్తం ఎలా అయితే ఉందో ఆయన కూడా పవిత్రుడు, పరిశుద్ధుడు, నిష్కలంకుడు, పాపులలో చేరని వాడని రాయబడింది. ఆయన ఎదిగినప్పుడు కూడా హెబ్రీ పత్రికలో ఆయన ఎలాంటి గుణాలు? పాపుల్లో చేరలేదు ఆయన. అందరిలా ఆయన మాట్లాడలేదు, అందరిలాగా దురలవాట్లు ఆయనకు లేవు, అందరిలాంటి బుద్ధులు ఆయనకు రాలేదు. కారణం ఒకటి, శరీర సంబంధంగా తల్లి ఉత్తమురాలు, అలాగే ఆయన వచ్చిన గుణం తండ్రి దగ్గర నుంచి నేర్చుకొని వచ్చాడు. ఈ శరీరాన్ని కంట్రోల్ చేయగలిగే శక్తి దేనికి ఉంది? మనలోని ఆత్మకే కదా పవర్ ఉంటుంది. కనుక ఆత్మ కంట్రోల్ చేయాలి అంటే ఆత్మ ముందు మంచిదవ్వాలి.
ఆత్మ మంచిదవ్వాలి. ఆత్మ ఉత్తమమైనదైతే, దైవజ్ఞాన సంబంధమైనదైతే ఆ ఆత్మ ఖచ్చితంగా శరీరాన్ని ఏం చేస్తుంటుంది? అది దేవుని పనిలో నడిపిస్తుంటుంది. కనుక అలా యేసు ప్రభు తన యొక్క దేహాన్ని, తనలో ఉన్న రక్తాన్ని తండ్రి పనిలో ఉపయోగించి చివరికి మనందరినీ రక్షించడం కోసం కూడా అమూల్యమైన రక్తం, తన స్వరక్తం ఇచ్చి అన్నాడు. అందుకే తన సొంత రక్తాన్ని ఇచ్చి సంపాదించాడు ఈ సంఘాన్ని. మరి ఇచ్చే రక్తం ఎలా ఉండాలి? పవిత్రమైనదిగా ఉండాలి కదా. దేవుడికి ఇచ్చే దాంట్లో ఒకప్పుడు గొర్రె పిల్లలు, మేక పిల్లలు అవన్నీ ఇచ్చేవాళ్ళు, బలులు ఇచ్చేటప్పుడు అది చాలా పవిత్రమైనదిగా ఎంచి ఇచ్చేవాళ్ళు. అది ఏ గుడ్డిదో కుంటిదో జబ్బుదో కాకుండా శ్రేష్టమైనది, నిష్కలంకమైనది దేవునికి బలిగా అర్పించేవారు. జంతువుల్లోనే అంత స్వచ్ఛత చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు వారు సర్వమానవాళి కోసం ప్రాణం పెట్టాలి అంటే ఎంత పవిత్రంగా ఉండాలి ఆయన. నిజంగా తన పవిత్రతను కాపాడుకోవడానికి మహానుభావుడు ఎంత కష్టపడ్డాడు అండి. శరీరం మంచిది కాదు కదండి, చూసినవన్నీ కావాలి అంటది, చూసిన దగ్గర తీసుకెళ్ళమంటది, ఇది వేయమంటది, అది వేయమంటది, ఇది పెట్టమంటది, అది ఇవ్వమంటది. మరి ఆ దేహాన్ని కంట్రోల్ చేసుకోవాలి కదా. ఆ దేహం చెబుతున్న వాటన్నిటినీ కూడా ఏం చేయాలి? నియంత్రణ, నియంత్రణ. అలా నియంత్రించగలిగే సమర్థత ఎవరికి ఉంది? యేసుస్వామి వారికి ఉందండి. చాలా గొప్పవాడు ఆయన. మన మధ్య తిరిగాడు, మనుషులతో తిరిగాడు, ఎన్నో భవనాలు చూశాడు, ఎన్నో బంగారాలు చూశాడు, ఎన్నో సంపదలు చూశాడు, ఎన్నిటినో తన కళ్ళతో చూశాడు. కానీ దేనిని ఆశించలేకుండా ఆయన ఉండగలిగాడు అంటే తన శరీరాన్ని ఎంతగా నియంత్రించింది ఆయన ఆత్మ అది. ఎందుకంటే మనం అనుకుంటేనే కదండి ఏ తప్పని చేయగలం. 100 రూపాయల నోటు కింద కనబడుతుంది, అది తీసి జోబులో పెట్టుకోగలం మనం. కానీ మన గుణం మంచిదైతే మనం ఏం చేస్తాం? ఆ 100 రూపాయలు తీసి అడుగుతాం, ఇది ఎవరిది? ముందు వెళుతున్న వ్యక్తిదేమో, ఏమండి మీరు ఏమైనా డబ్బులు పోగొట్టుకున్నారో చూడండి, ఈ డబ్బులు మీవా? అది మంచి గుణం. ఏమండి అలాంటి గుణాలు, మంచి గుణాలు రావాలి అంటే ఆత్మ కంట్రోల్ చేయాలి. ఆ పర్లేదులే, ఎవరు చూడలేదులే, తీసుకెళ్ళిపోయి నేను అడిగేది ఎవరు, ఎలాగో పోగొట్టుకున్నాడు కదా, పోగొట్టుకున్నాడు సంగతి నీకెందుకు, నువ్వు దాన్ని దక్కించుకున్నావు కాబట్టి అది నీదే అవుతుంది అని చెబుతుంటే కొంతమంది శరీరాలు అంటే తాము చేస్తున్న నేరాలను సమర్థించేవిగా దేహాలు ఉంటాయి. మరి అలాంటప్పుడు వాళ్ళు చేసే ప్రతి తప్పును సమర్థించుకుంటారు. మరి వాళ్ళు చేసేది రైటా? ఏమండి, న్యాయమా? కాదు. కనుక యేసుక్రీస్తు వారు ఆయన దేహంలో తప్పు చేయడానికి ఆస్కారం ఉంది. అందుకే పాప శరీరాకారము అన్నాడు. ఆయన దేంతో పంపబడ్డాడు? పాప శరీరాకారముతో పంపబడిన పాపము లేకుండా, పాపమును పొందకుండా, పాపులలో చేరకుండా ప్రత్యేకంగా ఉన్నాడు ఆయన.
పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడై. హెబ్రీ 7:26.
హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 26వ వచనంలో ఉందండి. ఎంత ప్రత్యేకంగా ఉన్నాడండి.
అంత ప్రత్యేకంగా బ్రతకగలిగాడు కనుకనే ఆయన రక్తం నిర్దోషమైంది అయింది. ఆయన మన కోసం ప్రాణం పెట్టి మనల్ని అందరూ రక్షించగలిగాడు. ఆయన రక్తమే మొత్తం అంతా కూడా పాపాలతో నిండిపోయింది అనుకోండి, ఇంకా ఆయన రక్తం మనకెందుకండి? ఏమండి, మన రక్తమా మొత్తం పాపంతో నిండిపోయిన రక్తం? మరి ఆయన రక్తం కూడా అలాంటిదైతే, రోగులకి రక్తదానం చేసేటప్పుడు బ్లడ్ బ్యాంక్కి వెళ్ళి అడగండి, బ్లడ్ తీసేటప్పుడు కూడా ఆ బ్లడ్ టెస్ట్ చేస్తారు. ఏదో రక్తం తీసి వెంటనే ఎక్కించారు. ఆ రక్తాన్ని ఏం చేస్తారంటే పరీక్షిస్తారు. ఈ రక్తం మొదటగా ఏ గ్రూపు, ప్లస్ ఈ రక్తంలో రోగాలు ఏమైనా ఉన్నాయా, క్యాన్సర్, HIV ఇటువంటి రోగాలు ఏమైనా ఉన్నాయా, కనుక అందులో ఈ రక్తంలో ఎటువంటి గుణాలు, చెడ్డ గుణాలు లేవు అని నిర్ధారించుకున్న తర్వాతే వాటిని బ్యాంకులో స్టోర్ చేస్తారు. బ్లడ్ బ్యాంక్ అంటారు. మలినాలు ఉంటే తాగుబోతులు రక్తం ఇచ్చారనుకోండి, చెల్లదు. ఏమండి, మందు తాగుబోతులు, పొగ త్రాగుబోతులు ఉంటారు కదండి, వాళ్ళు బాగా మందు తీసుకొని, వాళ్ళు బాగా మత్తు పదార్థాలు తీసుకొని పొగ తాగి రక్తం దానం చేస్తారనుకోండి, ఆ రక్తదానం వల్ల ఇంకో రోగికి వాడి రక్తంలో ఉన్న దుర్గుణాలన్నీ ఎక్కిపోతాయి. కనుక బాబు నువ్వు రక్తం ఇవ్వదు అంతవరకు, ఎందుకంటే జ్వరం వచ్చినప్పుడు మీరు ఒకవేళ రక్తదానంకి వెళ్ళడానికి ఇచ్చినా, ఇవ్వడానికి వెళ్ళినా, బాబు నీకు రక్తం ఉంది, నీకు జలుబు ఉంది, ఇప్పుడు నీ రక్తం తీసుకోము అనేస్తారండి వాళ్ళు. ఆరోగ్యవంతమైన రక్తాన్ని తీసుకుంటారు మరొక వ్యక్తికి ఎక్కించడానికి. మరి అలాంటిది యేసుప్రభు సర్వమానవాళి కోసం రక్తాన్ని పెట్టాలి అంటే మలినాలు లేకుండా, ఏమండి, మంచి గుణాలతో, పాపాన్ని అంటనీయకుండా జాగ్రత్తగా తను తను కాపాడుకున్నాడండి మహానుభావుడు. మనలాంటి శరీరమే, తప్పు చేయగలడు, కానీ తప్పు చేయకుండా పాపంలో చేరకుండా ఉన్నాడు కనుకనే ఆయన రక్తం దేహములో మరియమ్మ దగ్గర నుంచి వచ్చినా ఆత్మగా తన శరీరంలో ఉన్న రక్తాన్ని నేరం చెయ్యకుండా కాపాడుకోగలిగాడు. అదండి యేసుక్రీస్తు వారి యొక్క రక్తములోని పవిత్రత, అది అమూల్యమైన రక్తము అన్నాడు. ఓకేనా, అర్థమైంది అనుకుంటాను.